నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అయితే కనుక పూర్తయింది. అయితే పోలింగ్ జరిగినటువంటి విధానం కావచ్చు, లేదంటే కనుక పోలింగ్లో ఓటర్లు పాల్గొన్నటువంటి విధానం మాత్రం ఎంతో ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే గతంలో మునుపెన్నడూ చూడని తీరులో ఈసారి ఓటర్లు కూడా స్వచ్ఛందంగా తమ స్వగ్రామాలకు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అయితే ఆ ఓటు హక్కు వినియోగించుకోవడంలో కూడా ఎంతో కసి చూపెట్టినట్లుగా కూడా ఓటర్లు వచ్చినటువంటి తీరు కానీ, రాష్ట్రంలో ఓటింగ్ ఏదైతే పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్నటువంటి విధానాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళి అక్కడ వలస వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఈ రోజున స్వరాష్ట్రానికి వచ్చి సొంత గ్రామాలకు వచ్చి ఓట్లు వేస్తూ ఉంటే, ఈ ఎన్నికలు మాత్రం ప్రత్యేకించి విదేశాల నుంచి కూడా వేలాది మంది, లక్షలాది మంది ఎవరైతే విదేశాల్లో ఉండి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఈసారి ఖచ్చితంగా ఓటు హక్కు అనేటువంటిది వినియోగించుకోవాలి అని చెప్పి విదేశాల నుంచి కూడా వచ్చి ఈ ఓటింగ్ అంటే పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్నటువంటి పరిస్థితి. అయితే ఈ రకమైనటువంటి పరిస్థితులు అంటే ఇంత కసిగా ఓటు హక్కు వినియోగించుకోవాలి అన్నటువంటి ఆలోచన రావడానికి కారణాలు ఏమిటి? ఎందుకంటే సహజంగా మనం ఎక్కడైనా పక్క రాష్ట్రాల్లో లేదంటే పక్క ఊర్లో ఉంటే ఓటు వేయడానికి వెళ్ళాలి అంటే ఒకప్పుడు మనం చూసేవాళ్ళం, మన ఒక్క ఓటుతోటి ఏమవుతుందిలే అని చెప్పి నిర్లక్ష్యం వహించేటువంటి దగ్గర నుంచి ఈ రోజున ఖచ్చితంగా మన ఓటు హక్కు వినియోగించుకుని తీరాలి అనేటువంటి ఒక భావనకి ఓటర్ రావడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు NRI Tittu Maddipatla ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా చూస్తే ఈ ఎన్నికలు మాత్రం చాలా ప్రత్యేకంగా జరిగినట్లుగా కనిపిస్తూ ఉంది. మీరు కూడా జర్మనీ నుంచి వచ్చి మరీ మీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సహజంగా అయితే ఇలాంటి పరిస్థితులు ఉండవు. ఇప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఒక ఓటు వేసి వెళ్ళడం దేనికి అని ఆలోచించే మనస్తత్వం ఉంటుంది ఎవరికైనా కూడా, మధ్యతరగతి వాళ్ళకి అలాంటి వాళ్ళకి. అలాంటిది మీరు ఇంత ఖర్చు పెట్టుకుని అయినా సరే వచ్చి ఓటు వేయాలి అని అనిపించడానికి కారణం ఏమిటి?
ఓటు అనేది మన రెస్పాన్సిబిలిటీ. నేను ఎక్కడో జర్మనీలో సెటిల్ అయిపోయాను, అక్కడ మంచి జాబ్ చేసుకుంటున్నాను, ఇట్లాంటిది కాకుండా నాకు ఎందుకులే అనేది కాకుండా మన రాష్ట్రంలో ఉన్న యువత కోసం వాళ్ళకి నాలెడ్జ్ షేర్ చేసి అసలు ఏమవుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ తెలియజేయడం కోసం, అలాగే నా ఓటును వినియోగించుకోవడం కోసం నేను జర్మనీ నుంచి ఇక్కడికి వచ్చానండి.
అంటే ప్రధానంగా చూస్తే ఇట్లా మీరొక్కళ్ళనే కాదు, చాలామంది విదేశాల నుంచి కూడా ఈసారి అంటే గత ఎన్నికలు కానీ అంతకు ముందు ఎన్నికలు జరిగినప్పుడు మనం చూసాం, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువగా వస్తూ ఉంటారు ఓటు హక్కు అనేటువంటిది. అది కూడా ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంత దూరం వెళ్ళి ఓటేసి రావాలనుకుంటారు. కానీ ఈసారి వచ్చినప్పుడు మీకు ఇక్కడ కనిపించిన చేంజ్ ఏమిటంటే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళే కాకుండా పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఓటింగ్లో పాల్గొన్నట్లుగా కనిపిస్తూ ఉంది. మీరు ఓటు వేసేటువంటి సమయంలో మీకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఎలా కనిపించింది?
యాక్చువల్లీ ఒకటండి, మేము అక్కడి నుంచి ఇక్కడ చూసేటప్పుడు చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ డెవలప్మెంట్ లేదు, రోడ్స్ లేవు, ఆ తర్వాత పోతే జనాభా మొత్తం ఎక్కడి నుంచో లక్షల కోట్లు అప్పు తీసుకొని వస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది ఈ మనీ, ఓకేనా? అంటే లేనివాడు లేనట్లే ఉన్నాడు. ఒక ఏమి ఫర్ ఎగ్జాంపుల్ పోలవరం చూసుకున్నా కానీ, amaravati స్టేట్ క్యాపిటల్, మెయిన్గా మాకు ఎన్ఆర్ఐస్కి బాధ కలిగించిన విషయం ఏంటంటే క్యాపిటల్ సిటీ లేదండి. 3 క్యాపిటల్స్ అని చెప్పి ప్రజల్ని 4.5 ఇయర్ అసలు వాళ్ళకి ఒక కవర్ కప్పేసి వాళ్ళని దీంట్లో తోసేశారు. అలా కాకుండా మేము వస్తే, అంటే చదువుకున్న వాళ్ళం మేము వస్తే, ఇవన్నీ చూసిన తర్వాత మాలో చాలామందికి ఇంకా ఎక్కువ పెరిగింది. ఎస్, మనం ఒక 1 మంత్ లీవ్ పెట్టేసి ఖచ్చితంగా ఆంధ్రాకి వెళ్ళి అక్కడ మనం లోకల్స్ వాళ్ళతో మాట్లాడి ఓటు శాతంని పెంచడమే కాకుండా అక్కడున్న వాళ్ళకి అవగాహన తెలియాలి, అంటే రెస్పాన్సిబిలిటీ మనం తెలియజేయాలి. సో అట్లా తెలియజేసినప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినప్పుడు నా మాట విని కంపారిజన్ చేసుకున్నప్పుడు ఏది మంచి ఏది చెడు అని కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళంతకు వాళ్ళే ఫీల్ అయ్యి oh yes this is the right, this is the wrong అని డిసైడ్ చేయడం కోసమే మేము అంతమంది వచ్చామండి ఇక్కడికి.
డెఫినెట్గా మీరు చెప్పినట్టు జనాల్ని ఎడ్యుకేట్ చేస్తుంటే కనుక వాళ్ళు కూడా ఎడ్యుకేట్ అయినట్లుగానే కనిపించారు. ఎందుకంటే ఈసారి దాని రిజల్టే మనం చూసాం కదా, ఓటింగ్ అనేటువంటిది ఆల్మోస్ట్ 80.61% ఓటింగ్ నమోదైంది.
అవునండి, అవును,
బట్ ప్రజల్లో వీటిపైన చర్చ ఏ విధంగా ఉంది? అంటే ఒక రాజధాని లేదు, ఒక అభివృద్ధి లేదు అన్న దాని మీద మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఉంది?
అవునండి. యాక్చువల్లీ నేను చాలామందితో మాట్లాడినప్పుడు majority people, even uneducated people, అంటే let's example ఏంటంటే ఒక 75 years 80 years ఉన్న వాళ్ళతో మాట్లాడితే కూడా అరే రాష్ట్రానికి రాజధాని లేదు, పోలవరం కంప్లీట్ అవ్వట్లేదు, ఏంటి ఏమైపోతుంది, రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది, ఇలాగా మేము చెప్పిన తర్వాత వాళ్ళు కూడా అంటే వాళ్ళకి ఆల్రెడీ ఉందండి ఈ 4.5 year నుంచి తను చేసిన అరాచకాలు కావచ్చు ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఆల్రెడీ ఆటోమేటిక్గా ఒకటి ఉంది, ఎస్ ఈ రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడు మనము ఆంధ్ర అంటే టాప్లో ఉండేది, ఇప్పుడు ఎక్కడో బీహార్ కంటే లేకపోతే ఉత్తరప్రదేశ్ కంటే అట్లా బ్యాక్ వెళ్ళిపోయింది. అరే వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకు ఉంది. మాలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇంకా కొంచెం తెలియజేయడం వల్ల వాళ్ళు ఇంకా బాగా రియలైజ్ అయ్యారు, వాళ్ళు 10 మందికి వెళ్ళి చెప్పారు. సో ఇలాంటి మార్పు మాకు స్పష్టంగా మేము మాట్లాడిన వాటిల్లో పక్కన జనాలందరూ వినడం చూసి వాళ్ళు ఇంకా 10 మందికి కూడా తెలియజేశారనేది మాకు బాగా స్ట్రాంగ్ ఫీలింగ్ కలిగిందండి.
అంటే ఇప్పుడు మీరు ఎట్లాగా, అంటే మీరు ఇండివిజువల్గా వెళ్ళి తిరిగారా, లేకపోతే మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏమైనా వచ్చారా ఈ విధంగా క్యాంపెయిన్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి పీపుల్ని అని చెప్పేసి అని?
లేదండి, యాక్చువల్లీ మాకేంటంటే మేము ప్రతి ఒక్కరిని, ఫర్ ఎగ్జాంపుల్ రాయచోటి నియోజకవర్గం అండి, నేను ఏం చేశానంటే రాయచోటి నియోజకవర్గంలో ఎవరెవరు ఉన్నారు అంటే throughout countries, I mean world wide ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ 1 or 2 peoples తీసుకొని కాంటాక్ట్ అయ్యి, ఎస్ మనం రాయచోటికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారా ఎలక్షన్స్ కోసం, నేను కూడా వెళ్తున్నాను, మీరు వస్తే బాగుంటుంది, మనం కూడా ఇంకా 10 మందికి తెలియజేయచ్చు అని చెప్పి మేము ఇండివిజువల్గా ఒకరికొకరు కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని మేము మేము మాట్లాడుకొని పలానా టైంలో వద్దాం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే హాలిడేస్ అందరికీ అట్ ఏ టైం ఉండరు, 1 వీక్ కొంతమంది 1 వీక్ బ్యాక్ వచ్చారు, కొంతమంది 1 వీక్ లేటర్ వచ్చారు. ఇలాగ గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళాము, చెప్పాము, ఇండివిజువల్గా కూడా వెళ్ళి చెప్పాము. అంటే వాళ్ళ వాళ్ళ సోర్సెస్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళందరూ ఏమనుకున్నారంటే వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి మొదలు పెట్టాలనుకున్నారు, అలానే మొదలు పెట్టారు. మేము మా మా గ్రామాల్లో వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా చేసాము, నియోజకవర్గంకి వెళ్ళినప్పుడు ఒక 3-4 పీపుల్ టుగెదర్ వెళ్ళి చెప్పామన్నమాట జనాలకి.
అసలు ఇప్పుడు ఇక్కడున్న దాంట్లోనే ఎవరికి వాళ్ళు ఉరుకులు పరుగుల్లాగా ఉంది, ఎవరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడం. పొద్దున్న లేస్తే ఉద్యోగాలకు పరిగెత్తాలి, లేదంటే వ్యాపారాలు ఉంటే వ్యాపారాలకు పరిగెత్తాలి, రూపాయి సంపాదించుకోవాలి, ఇంత హరీబరీ లైఫ్. ప్రతిదీ కూడా మెకానికల్ అయిపోయినటువంటి టైంలో మీకు ఈ రకమైనటువంటి ఆలోచన, అంటే మనం వెళ్ళాలి, ఎడ్యుకేట్ చేయాలి, ఓటు వేయించాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి పబ్లిక్ని అనేటువంటి ఆలోచన దేనికి వచ్చింది?
బేసిక్గా అండి ఒకటే ఒకటి రీజన్ అండి. మనం మన ఇంట్లో ఏదన్నా ఒక సమస్య వస్తే మనం ఏం చేస్తాం? మన అమ్మ నాన్నతో, అక్కా చెల్లెలతో అందరం కూర్చొని మన ఇంట్లో ఒక విషయం కూర్చొని చర్చిస్తాం. అంటే ఆ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలి అని, ఓకేనా? ఆ ప్రాబ్లమ్స్ ఇప్పుడు అమ్మ నాన్న అక్కా చెల్లెలతో డిస్కస్ చేస్తే ఏమైందంటే ఒక స్ట్రాంగ్ ఫోర్స్ ఏర్పడుతుంది. 5 to 6 people share చేసుకుంటే ఒక్కొక్కరు సలహా ఇస్తారు, మనకంటూ ఒక బ్యాక్ బోన్ పవర్ వస్తుంది, yes we can do it అని. ఇలాగే మేము ఎన్ఆర్ఐస్ అందరం అదే అండి, బాబు గారు వస్తేనే మళ్ళీ రాష్ట్రం గాడిలో పడుతుంది అని మాకు నిజంగా నిజంగా చాలా చాలా ఆయన్ని అరెస్ట్ చేసిన విధానం మెయిన్గా మమ్మల్ని ఇది చేసింది అనమాట. ఎందుకంటే ఒక ఏమి తప్పు చేయని వ్యక్తిని, ఒక పెద్ద ఆయన్ని, 74 సంవత్సరాలు ఉన్న వ్యక్తిని, ఓకేనా, ఒక స్కిల్ కేస్ అని చెప్పేసి 58 రోజులు ఆయన జైల్లో పెట్టించడం జరిగింది. If I'm not wrong 53 or 58, I don't remember the exact date. అట్లా చేశారు. సో అది చూసినప్పుడు అరే ఒక పెద్ద ఆయనకి ఇంత జరిగిందా, మా ఇంట్లో మా నాన్నకు జరిగితే మేము ఎట్లా ఫీల్ అవుతాం? అదే స్టేట్ కోసం ఆయన 42-43 ఇయర్స్ కష్టపడ్డాడు. అట్లాంటి వ్యక్తికి ఈరోజు ఇంత అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు దాన్ని ప్రజల్లో తెలియజేయకపోతే మనం ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా వేస్ట్. మనం ఏదో ఇక్కడ సెటిల్ అయిపోయాం, మనకి ఇట్లా శాలరీస్ వస్తున్నాయి, మన లైఫ్ సెటిల్ ఉన్నాయి అనుకుంటే కాదు కదా. మనకి మన పుట్టిన ఊరు కానీ, మన పుట్టిన దేశం కానీ, మన పుట్టిన రాష్ట్రానికి మనం ఒక వాల్యూ ఇవ్వాలి. ఆ వాల్యూ ఎప్పుడు ఇస్తాము? మన ఓటును ఉపయోగించుకొని సరైన నాయకుడికి ఓటు వేస్తేనే మనం వాల్యూ ఇచ్చినట్టు. అదే చేసామండి.
కానీ మీరు ఇప్పుడు చెప్తా ఉన్నారు ఒకవైపున అంటే బాబు గారు వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని. బట్ ప్రజలు గడిచిన 5 ఏళ్లగా కూడా ఒక రకమైన అంటే ఫ్రీ పీస్ ఏవైతే ఇస్తూ ఉన్నారో వాటికి అట్రాక్ట్ అయిపోయినట్లుగా స్టిల్ ఇప్పటికీ కూడా అంటే సంక్షేమ పథకాలు మేము ఇచ్చాము, దాంతో ప్రజలందరూ సంతృప్తికరంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇవాళ మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలతోటి వాళ్ళ లైఫ్ డెవలప్ అవుతున్నాయి అనేటువంటి ప్రచారం ఒకటి వైసీపీ చేస్తూ ఉంది కదా. మరి నిజంగా గ్రౌండ్ లెవెల్లో ప్రజల పరిస్థితి అలా ఉన్నట్లు కనిపించిందా? ప్రజల్లో ఏముంది రెస్పాన్స్ వీటి మీద?
యాక్చువల్లీ అండి, ప్రజల్లో ఎప్పుడు చూడండి ఫ్రీబీస్ ఇవ్వడం తప్పు లేదు, కానీ ఆ ఫ్రీబీస్ ఎలా ఇస్తున్నాం, ఇప్పుడు మన ఇంట్లో మనకు ఒక 10 రూపాయలు వస్తుంది అనుకోండి, మనం 100 రూపాయలు అప్పు చేసి ఖర్చు పెట్టాం కదా. 10 రూపాయలు వస్తే మనం దాంట్లో కొంచెం సేవ్ చేసుకుని కొంచెం ఎత్తి పెట్టుకుంటాం. ఎప్పుడు ఫ్యూచర్లో ఏదైనా అవసరం వస్తుందేమో, ఫీజులు కట్టాలేమో, పెళ్లి చేయాల్సి వస్తుంది, ఇట్లాంటివి కొన్ని సేవ్ చేసుకుంటాం. కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీబీస్ అనేది డెవలప్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ వస్తే కంపెనీ ద్వారా మనకు ట్యాక్స్ వస్తుంది, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ప్రొవైడ్ చేస్తే సరౌండింగ్ ఆ కంపెనీ చుట్టుపక్కల ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో చిన్న చిన్న ఎంప్లాయీస్ అందరూ దాని మీద ఆధారపడి దానికి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలా కాకుండా మీరు ప్రతిసారి అప్పులు తీసుకొని వచ్చి సంక్షేమం ఇచ్చారు, ఓకే, ఎలాంటి వాళ్ళకి ఇచ్చారు? ఆటో వాళ్ళకి ఇచ్చారు. పాపం ఆటో వాళ్ళకి నిజంగా సంవత్సరానికి 10,000 ఇచ్చారండి. హానెస్ట్లీ నేను ఆటో నా యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసేటప్పుడు ఆటో వాళ్ళతో మాట్లాడితే, సార్ 10,000 ఇచ్చారు కానీ మా దగ్గర 50,000 దొబ్బేశారు సార్. ఎందుకు అని అడిగితే, సార్ డ్రైవర్ కోట్ లేదని చెప్పేసి ఫైన్ వేస్తారు, దానికి బండికి లైట్ లేదని చెప్పి ఫైన్ వేస్తారు. అలాంటి నువ్వు ఫైన్ వేయకూడదు. నువ్వు నిజంగా డ్రైవర్కి కోట్ లేక, అంటే డ్రైవర్ డ్రెస్ లేకపోయినప్పుడు, లైట్ సరిగ్గా లేనప్పుడు you have to explain in a proper way. మీకు డ్రైవర్ కోట్ వేసుకోకపోతే ఇట్లా ఫైన్ వేస్తాము, లైట్ లేకపోతే ఇంత చార్జ్ చేస్తాం అని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించి నువ్వు వేసింటే it's right way. But మీరు ఏం చేశారు, 10,000 ఇచ్చాం కదా అని చెప్పి వాళ్ళ దగ్గర దానికి పదింతలు దోచుకుండేశారు. సో అలాగా ఫ్రీబీస్ ఇచ్చానని చెప్తున్నాడే కానీ వాళ్ళ దగ్గర చాలా లాక్కుండేశాడండి. అదే జనాలకి రియలైజేషన్ వచ్చింది. అందుకే ఇంత ఓటింగ్ శాతం కూడా మీరు అన్నట్లు 81 or 80 point something last year కంటే కూడా 1.2% are 1.4% పెరగడానికి రీజన్ మెయిన్ ఇదేనండి.
అంటే ఇంకో పక్కన ఏదైతే మేము అభివృద్ధి చేశాం రాష్ట్రానికి, మేము ఇంత ఇది సంక్షేమాన్ని అందించాము, ప్రజలకి ఇన్నిసార్లు మేము బటన్ నొక్కాము అని చెప్పేసి అని ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు కదా, దాని ఇంపాక్ట్ ఏమైనా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉందా ప్రజల్లో?
ఎక్కడ ఉండదండి. బటన్ నొక్కడం అంటే అండి, ఇప్పుడు బటన్ నొక్కడం అంటే ఆయన ఏమి నిజంగా వెళ్ళి అందరికీ ఇచ్చి బటన్ నొక్కట్లేదు కదా. బటన్ ఎక్కడ నొక్కుతున్నాడు? మనం పే చేసే ట్యాక్స్ మనీని ఇచ్చాడు అంతే కదా. ఆయన సొంత డబ్బుల నుంచి ఏం మనకి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు పనిచేసిన గవర్నమెంట్లో ఉన్న ఎవరైనా సరే వాళ్ళ సొంత డబ్బులు ఎవ్వరికి ఎవ్వరు ఇవ్వలేదు. ప్రజల దగ్గర వచ్చిన ట్యాక్స్ని తీసుకొని వాళ్ళు బటన్ నొక్కారు. బటన్ ఎవరైనా నొక్కుతారు. జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అవ్వాల్సిన అవసరం లేదు బటన్ నొక్కడానికి, ఎవరైనా అవ్వచ్చు, ఓకేనా. బట్ నేను ఏమంటానంటే మీరు నిజంగా డెవలప్మెంట్ చేసింటే ఏమేమి డెవలప్మెంట్ చేశారో ఒకసారి చెప్పండి, ప్రజలకు వివరించండి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఓట్లు వేసేసారు. ఇప్పుడు నిజంగా మీరు ఏదైనా డెవలప్మెంట్ చేసింటే ఎందుకు ప్రజలు ఇంత తిరుగుబాటు పడతారు? ప్రజలు ఎందుకు ఇంత స్వచ్ఛందంగా వచ్చి వేల సంఖ్యలో ఎందుకు ఓట్లు వేస్తారు? అండ్ మోర్ ఓవర్ ఏంటంటే జనాలకి ఆల్రెడీ జనాలు అందరికీ తెలిసిపోయిందండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, జనాలు ఎట్లాని మభ్యపెట్టాడని అందరికీ జనాలకు అర్థమైపోయింది. అందుకే ఈ విధంగా జనాలు వాళ్ళంతకు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేశారు. కాబట్టి నేనేమంటానంటే ఖచ్చితంగా he is going to lose in this elections.
అంటే ఇంకొకటి ఏమిటి అంటే లాస్ట్కి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి అంటే ఒకవైపున ఈ 5 ఏళ్లలో ఆయన ఏదైతే ప్రజల్ని కానీ అంటే ప్రతిపక్షాలని వేధించినటువంటి తీరు కానీ, ప్రజలపైన ఆయన వేసినటువంటి భారాలు, ఇవన్నీ కూడా ఎలాంటి చర్చ జరిగినాయి ప్రజల్లో?
యాక్చువల్లీ ప్రతి ఒక్కరు అండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు ఇబ్బంది పడ్డారు, ఓకేనా. కులాలు తీసుకోండి, మతాలు తీసుకోండి, ఆటో ఎవ్వరు ప్రతి వీళ్ళని వీళ్ళని అని ఈవెన్ సినీ ఇండస్ట్రీస్ టికెట్స్ మీద కూడా ఆయన ఇది చేశాడు. మనం ఎప్పుడు చూసినాం ఇట్లాంటిది, ఓకేనా. ప్రతి ఒక్కరు ఇబ్బంది పడిపోయారు కాబట్టి ఎస్ ఈయన పోతే మనకు రాష్ట్రానికి మేలు జరుగుతుంది, మళ్ళీ రాష్ట్రాన్ని గాడుల్లో పెట్టాలంటే బాబు గారు రావాలనే ఉద్దేశంతోనే చాలా వరకు జనాలందరూ వచ్చి ఓట్లు వేయడం జరిగింది. సో June 4 మీరే చూస్తారు రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ఎలాగ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఎలా ఇంటికి పంపిస్తారనేది త్వరలో మనము తెలుస్తుందండి.
కానీ ఇక్కడ నాది ఒకటే ఒక straight question, why only Babu గారు?
బాబు గారు ఎందుకు అంటే అండి ఒకటే ఒకటి రీజన్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే 40-44 ఇయర్స్ ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో ఉన్నారు.
అండ్ 1995లో ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ లాంటి పెద్ద, అప్పుడు ఆ రోజు హైటెక్ సిటీ కానీ మాదాపూర్ కానీ ఇట్లాంటివి నథింగ్. ఆ రోజు కూడా బాబు గారు డెవలప్ చేసేటప్పుడు 2020 విజన్ పెట్టినప్పుడు చాలామంది అప్పుడున్న ప్రతిపక్ష నాయకులు కూడా చాలాసార్లు కామెంట్ చేశారు, ఈ ఈ ఈ రాళ్ళల్లో గుట్టల్లో ఈయన ఏం చేస్తాడు, ఈ రాళ్ళల్లో గుట్టల్లో ఇంకోటి జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం IT అంటే ఏంటి అని చెప్పాడు. అలాంటిది ఈరోజు మనం హైదరాబాద్ ఇప్పుడు వెళ్ళి చూస్తే కనుక 2020 విజన్ అనేది ఆ మెట్రో కానీ అక్కడున్న హోటల్స్ కానీ అక్కడున్న పెద్ద పెద్ద కంపెనీస్ కానీ చూస్తే ఈరోజు ఎంత డెవలప్మెంట్ అయింది. అదేవిధంగా మాకు బాబు గారు వస్తే, ఎందుకంటే ఆయనకి స్టార్టింగ్ అంటే ఇనీషియల్గా స్టార్టింగ్ ఉన్నప్పుడే అంతగా ఆలోచించి అంత బాగా చేశాడు. Now he has a lot of experience, ఓకేనా. సో మళ్ళీ ఆయన వస్తేనే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి 2014లో మనకు బైఫర్కేషన్ జరిగింది, స్టేట్ బైఫర్కేషన్ జరిగింది. మనకు 10 years capital city Hyderabad ఉంది. కానీ బాబు గారు 10 years Hyderabad వద్దు, ఎందుకు వద్దు అంటే మనం అక్కడికి వెళ్ళి మనం అక్కడి నుంచే పాలన చేస్తే కంపెనీస్ అన్నీ మన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తే కంపెనీస్ అన్నీ వస్తాయి. ఆ 10 years లోపల మనం ఇక్కడ డెవలప్ చేసుకోవచ్చు. అదే 10 years మనం హైదరాబాద్లో ఉండి చూస్తే ఓకేనా అక్కడ ఏం డెవలప్ అవ్వదు అని చెప్పి he has taken to తను ఒక స్పిరిట్ లాగా దాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి అన్ని 33,000 ఎకరాలు రాజధాని దగ్గర రైతుల దగ్గర తీసుకొని చాలా డెవలప్మెంట్ చేశారు. మీరు చూస్తే కానీ హైకోర్టు కట్టారు, ఆ తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్ వేశారు, విఐటి వచ్చింది, అమృత్ యూనివర్సిటీ వచ్చింది, ఇలాగ హైకోర్టును బిల్డ్ చేశారు. ఇట్లా చాలా పోలవరం 70% కంప్లీట్ చేశారు. ఇలాంటివన్నీ చేయగలిగారు. సో ఈసారి కూడా మళ్ళీ బాబు గారు వస్తేనే అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ జరుగుతుంది. బాబు గారు is a brand అండి. మీరు అన్నారు కదా వై బాబు అని, Babu is a brand. For example నేను ఎక్కడైనా ఒక షాప్కి వెళ్ళాను అనుకోండి, మన బ్రాండ్ ఉన్న షాప్కి వెళ్తాము, పర్చేస్ చేస్తాం. సో ఆ షర్ట్ వేసుకుంటేనే ఒక బ్రాండ్ వాల్యూ ఉంటుంది, ఆ బ్రాండ్కి ఒక. సో బాబు గారు కూడా స్టేట్కి ఒక బ్రాండ్ అండి. ఆయన మొహం చూస్తేనే ఆటోమేటిక్గా అన్ని కంపెనీస్ కానీ whatever it may be, it automatically will come to the Andhra Pradesh and Andhra Pradesh will goes in to the higher position in future.
But ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని చూస్తే తను చీఫ్ మినిస్టర్గా ఎప్పుడైతే ఆ బాధ్యతలు చేపట్టారో వెంటనే వాలంటరీ వ్యవస్థని, అంటే వాలంటీర్ వ్యవస్థని ఏదైతే తీసుకొచ్చారో, మేము ఉద్యోగ కల్పన చేశాము అంటున్నారు. మీరేమో IT wing, ఇంత పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇవి అని చెప్తున్నారు. కానీ బట్ గ్రామాల్లో మన పిల్లలకి గ్రామాల్లోనే మేము ఉద్యోగ అవకాశాల్లాగా వాలంటీర్ పోస్టులు ఇచ్చాం కదా, అవి ఉద్యోగాలు కావా అని చెప్పుకుంటా ఉన్నారు కదా.
ఒకటండి, మీరు గమనిస్తే వాలంటీర్లు అనేది జాబ్ రైట్, నేను కాదనను. బట్ ఎట్లాంటి జాబ్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లో నేను వెళ్ళానండి. నేను వెళ్ళిన తర్వాత ఒక అబ్బాయి ఒక డిగ్రీ చదివాడు. ఆ డిగ్రీ చదివిన అబ్బాయికి ఓకేనా ఒక స్కిల్ నేర్పించి జాబ్ ఇచ్చింటే తన శాలరీ 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా తీసుకున్నారు. ఆ రోజు 5,000 ఇచ్చారు, ఓకేనా. ఈ రోజు ఎంత ఇస్తున్నారు? అదే 5,000 కంటిన్యూ అవుతుంది. ఆ అబ్బాయి డిగ్రీ చదువుకొని లాస్ట్ 5 years నుంచి 5,000తో ఎలా సర్వైవ్ అవ్వాలి? కరోనా తర్వాత బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా ఎంత శాలరీస్, ఎంత రేట్లు పెరిగాయి, ఆ అబ్బాయి ఎట్లా దాన్ని ఇది చేస్తాడు? అదే బాబు గారు ఎలా చేస్తారంటే చదువుకున్న ఒక వ్యక్తి స్కిల్ నేర్పించి నువ్వు ఈ పొజిషన్లోకి వెళ్తే ఎస్ నువ్వు స్టార్టింగ్లో 10,000 12,000తో వెళ్ళినా నీకు 5 సంవత్సరాల తర్వాత 30,000 40,000 వస్తుంది, నువ్వు నీ ఫ్యామిలీని పోషించుకోగలుగుతావు. అలాంటిది బాబు గారు నేర్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం నేర్పిస్తారంటే నేను మీకు చిల్లరలు వేస్తాను, మీరు దీనితోనే బతకండి, మీరు ఏమైపోయినా పర్లేదు, నాకు మాత్రం మీరు పనులు చేసి పెట్టండి అనే సిస్టమ్ తీసుకొని వచ్చాడు. ఒక డిగ్రీ చదివిన వ్యక్తి వాలంటీర్గా 5 years నుంచి చేస్తూ 5,000 శాలరీ తీసుకున్నా అంటే ఏంటి, అక్కడ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది? సో ఇలాంటివన్నీ తెలియాలండి ప్రజలకి, ఓకేనా? బాబు గారు ఎప్పుడూ లాంగ్ దూరపు చూపుతో ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్టెంట్, మీకు ఇప్పుడు బెల్లం ఇచ్చేస్తే వచ్చేస్తాయి. బట్ బాబు గారు అట్లా కాదు. ఈ రోజు వేసే ఫౌండేషన్ నెక్స్ట్ 20 years 30 years అలాంటి ఇది ఉంటుందన్నమాట బాబు గారు చేసేది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు. ఇప్పుడు మీరు చూసుకోండి, లాస్ట్ 5 years నుంచి ఇంతమంది వాలంటీర్స్కి ఇచ్చారు. పాపం ఎంతమంది వాళ్ళు మీరు చెప్పుకోలేక ఒక్కొక్కసారి పాపం వాళ్ళు అనకూడదు, కానీ వాళ్ళు ఇచ్చే పెన్షన్స్లో తీసుకోవడం ఇట్లా వాళ్ళకి డబ్బులు జీతాలు సరిపోక చెప్తున్నాను, వాళ్ళు ఏం తప్పు అనట్లేదు నేను, వాళ్ళకి ఇచ్చే జీతాలు వాళ్ళు కూడా ఎవరికి చెప్తారండి? సో ఇలాంటివన్నీ వాలంటీర్ వ్యవస్థను కూడా ఇప్పుడు బాబు గారు కూడా వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తారని చెప్పారు. బట్ వాళ్ళకి ఇంకా మెరుగైన ఏంటి శాలరీస్ కావచ్చు, వాళ్ళకు ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఇంకా మెరుగై చేసి వాళ్ళని ఇంకా మంచి పొజిషన్స్లోకి తీసుకెళ్లే బాధ్యత బాబు గారు తీసుకుంటారు.
అయితే జనరల్గా ఇప్పుడు మీరు ఇక్కడ ఉండట్లేదు రాష్ట్రంలో, మీరు ఎక్కడో జర్మనీకి లేదంటే ఇది అమెరికాకి ఇట్లా వెళ్ళిపోయి అక్కడ ఉంటున్న ఎన్ఆర్ఐస్కి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మీరు అన్నట్లుగా 14 to 19 చూస్తే సన్ రైజ్ స్టేట్గా కనిపించింది. ఇప్పుడు చూస్తేనేమో అసలు క్యాపిటల్ లేదు, లేదంటే కనుక పోలవరం నిర్మాణం కాలేదు, లేదంటే కడప స్టీల్ ప్లాంట్ పూర్తవ్వలేదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసాం అమర్ రాజా లాంటి కంపెనీని పొలిటికల్ ఎజెండాతోటి ఆ పొలిటికల్ రైవలరీలో ఆ కంపెనీనే పంపించేసి మేమే పంపించేసాం కంపెనీని అని చెప్పి గర్వంగా చెప్పుకున్నారు దాన్ని. ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
అండి, ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధపడతాం. ఎందుకంటే ఒక కంపెనీని మనం అట్రాక్ట్ చేయాల్సింది పోయి ఆ కంపెనీ వస్తే ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి అనే బేసిక్ కామన్ సెన్స్ కూడా చాలామంది ysrcpలో ఉన్న లీడర్స్ కానీ నాయకులు కానీ తెలియట్లేదని నా పర్సనల్ ఫీలింగ్ అండి. ఎందుకంటే ఒక కంపెనీ వస్తుంటే అరే ఒక 100 ఉద్యోగాలు వస్తాయి, మన రాష్ట్రంలో ఉన్న యువతకు వస్తాయి, ఓకేనా? వాళ్ళ 100 మంది అంటే 100 మంది ఫ్యామిలీస్ డిపెండ్ అవుతాయి దానిపైన, ఇండైరెక్ట్గా కంపెనీ చుట్టూ ఎంతోమంది డిపెండ్ అవుతారు. ఇలాంటి కామన్ సెన్స్ లేకుండా దాన్ని కూడా పంపించేసి మేమేదో గర్వంగా పంపించేసాం, మేమేదో చేసేసాం అని బాధపడాల్సింది పోయి వాళ్ళు గర్వంగా కాలర్ ఎగరేసుకుని చెప్పే స్థితికి వచ్చారంటే I don't know how it will be అండి. సో మేము కేవలం అండి ఈ పరిస్థితులన్నీ చూసే రాష్ట్రంలో ఏమైపోతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏం జరుగుతుంది, ఇప్పుడు ఆల్రెడీ ఇసుక చూసుకోవచ్చు, మద్యం తీసుకోవచ్చు, తర్వాత పోతే ఎంతోమంది చాలా సఫర్ అయిపోయారు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత మన లైఫ్ టైంలో ఒక నెల అయితే మనకి ఏం ఇబ్బంది కాదు కదా అని మా పేరెంట్స్తో మేము మాట్లాడుకొని వాళ్ళకు ఒప్పించుకొని బాబు గారి కోసం ఒక మంత్ మేము ఖచ్చితంగా ఇండియాకు వస్తాం, ఇండియాకు వచ్చి ఆంధ్రప్రదేశ్కి వస్తాం, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా బాబు గారి కోసం ఒక నెల ఖచ్చితంగా ప్రచారం చేయాలని ఒక మేము ఎప్పటి నుంచో డిసైడ్ అయ్యామండి. ఆల్మోస్ట్ 6 months బ్యాకే మేము డిసైడ్ అయ్యాం. అదేవిధంగా వచ్చాం, అదేవిధంగా చాలామందికి తెలియజేశాము. సో ఇట్లా ఈ విధంగా మేము తెలియజేశాం కాబట్టి ఓటింగ్ శాతం కూడా పెరిగిందని మా పర్సనల్ ఫీలింగ్స్ అండి.
కానీ మీరేమో మీరు వాలంటరీగా వచ్చి ఇక్కడ మేము ప్రచారం చేశాము, మేము ఎడ్యుకేట్ చేసాం పీపుల్ని అని చెప్పేసి అని చెప్తున్నారు. కానీ మీరు రావడానికి కూడా ఎన్ఆర్ఐస్కి ప్యాకేజ్లు ఫండింగ్లు అంటూ ఇచ్చి మిమ్మల్ని పిలిపించి ఇక్కడ ప్రచారం చేయించుకున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు కదా.
ఒకటండి, అది ఎప్పుడూ చూడండి, ఎవరు ప్యాకేజ్ ఇస్తే ఫర్ ఎగ్జాంపుల్ మాలాంటి చదువుకున్న వాళ్ళు బయట కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ప్యాకేజీలు ఏమి ఇది కాదండి. అట్లాంటి వాటికి మేము లొంగం. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేది అబ్బబ్బా అంటే 50,000 1,00,000 రూపాయలకి మాకు అవసరం లేదు. మా శాలరీసే చాలా లక్షల్లో ఉన్నాయి. అట్లాంటప్పుడు మేము ప్యాకేజీలు తీసుకొని రావడానికి ఏముంది అసలు? బేసిక్గా tdp పార్టీ ఆఫీస్ నుంచి మాకు ఎటువంటి కాల్స్ రాలేదు, ఏమీ కాలేదు. అట్లాంటి వీళ్ళు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. ఇదంతా చాలా తప్పండి. మేము మా సొంతంగా మేము వచ్చి మా ఖర్చులు పెట్టుకొని మా రాష్ట్రం ఇట్లా అయిపోతుంది కాబట్టి మా రాష్ట్రానికి మా వల్ల ఏదైనా ఉపయోగపడితే సో అది ఆ ఓటు ద్వారా ఉపయోగపడుతుంది అనే ఒక ఉద్దేశంతో మేము వచ్చామండి. అంతేగాని ప్యాకేజీలు తీసుకోను ఇంకోటి తీసుకోను మాకు అట్లాంటి మనీ అవసరం లేదు, మాకు అట్లాంటి ఆలోచనలు ఉండవు, మాకు అసలు అట్లాంటివి ఏమీ ఉండవండి. కేవలం ప్యూర్ మేము ఇండిపెండెంట్గా వచ్చాం, ఇండిపెండెంట్గా వర్క్ చేసాం అండ్ we are going back, అంతే.
మీరు చెప్తున్నట్లుగా ఇస్తే మహా అంటే 50,000 1,00,000 రూపాయలు ఇస్తారు.
అంతే.
ఆ లెక్క
మా ఫ్లైట్ ఛార్జెసే అవ్వండి, మా ఫ్లైట్ ఛార్జెస్ ఒక్కొక్కరికి 2 lakhs 3 lakhs పెట్టుకొని వచ్చాం. మళ్ళీ ఇక్కడ ఎక్స్పెన్సెస్ అంతా 3-4 lakhs అయి ఉంటుంది. అట్లా ఎంతమందికి ఇచ్చి ఉంటుంది పార్టీ దగ్గర మేము ఎందుకు అట్లా ఎక్స్పెక్ట్ చేస్తాము?
అట్లా మిమ్మల్ని పిలిచి ప్రచారం చేయించుకున్న దానికంటే దాన్ని ఓటర్లకు ఇచ్చుకుంటే వాళ్ళకి అవును.
ఇంకా తెచ్చుకుంటే వాళ్ళు ఇస్తారు కదా. అవును. సో కాబట్టి ఇదంతా చాలా తప్పండి. Actually maybe I don't know who side, but ఇదంతా చాలా తప్పు. మేము ఇండిపెండెంట్గా వచ్చాం, మేము ఇండిపెండెంట్గా రాష్ట్రం కోసం ఏదైనా చేయాలనుకుని వచ్చాం కాబట్టి ఇలాగా మేము ఆలోచించుకొని అందరం, నాతో పాటు చాలామంది ఎన్ఆర్ఐస్ వచ్చారు. సో మేమంతా కలిసి ఒక ప్లానెడ్గా వచ్చాం, ఇండివిజువల్గా వచ్చాం, బాబు గారి కోసం పనిచేయడానికే వచ్చాం.
ఇంకొకటి ఏంటి అంటే ఈ 5 ఏళ్లలో అసలు ఆంధ్రప్రదేశ్లో అందులోనూ వైసీపీ అధికారిక భాషను చూస్తూ ఉన్నారు కదా మీరు. అక్కడ జస్ట్ అంటే తెలుగు పీపుల్ అనే కాదు, తమిళియన్స్ కానీ కర్ణాటక వాళ్ళు కానీ అట్లాగా మన సౌత్ ఇండియన్స్ చాలామంది ఉంటారు కదా. సో మీరు కలిసినప్పుడు తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేసే వాళ్ళు కూడా అక్కడ జాబ్స్ చేస్తూ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి ఇక్కడ వీళ్ళు మాట్లాడే భాష కానీ అసెంబ్లీలో జరుగుతున్న తీరో లేదంటే వాళ్ళు పొలిటికల్ లీడర్స్ అందులోనూ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్న భాష ఇవి చూసినప్పుడు ఏం మాట్లాడుకుంటారు దాని గురించి బయట?
ఒకటండి, అసలు బేసిక్గా నాకైతే చాలా బాధ వేస్తుందండి. ఒక అసెంబ్లీకి మనం వెళ్తున్నప్పుడు అసెంబ్లీలో దేని గురించి మాట్లాడతారు? మెయిన్గా మనకి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద మనం మాట్లాడాలి. మనం ప్రజలు మనం ఎన్నుకున్న తర్వాత అసెంబ్లీకి పంపించారంటే ప్రజా సమస్యల పైన మనం మాట్లాడాలి అసెంబ్లీలో. కానీ మీరు చూసుకుంటే గత లాస్ట్ 5 years నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నుంచి అది అసెంబ్లీలా కాదు. బూతులు మాట్లాడిన వాళ్ళకి మంత్రి పదవులు, బూతులు మాట్లాడిన వాళ్ళకి ఇంకోసం లేని పోస్టులు కూడా క్రియేట్ చేసి మరీ ఇచ్చారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని జనాలకి మన వల్ల ఏం ఉపయోగపడుతుందో అది చేయాలి. బట్ కానీ ఇక్కడ అది లేదండి. ఇప్పుడు చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని గారు ఉన్నారు. ఆయన ఏ రోజు ఆయన శాఖ గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు. ఫర్ ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు గారు ఉన్నారు, అంతకుముందు అనిల్ యాదవ్ గారు ఉన్నారు, ఓకేనా. వీళ్ళిద్దరు కూడా సరే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి వాళ్ళకి డయాఫామ్ అంటే ఏంటో తెలియదు. అంటే ఒక సబ్జెక్టు తెలియకపోవచ్చు, కానీ ఆ సబ్జెక్ట్ గురించి మనము నాలెడ్జ్ పెంచుకొని దాని గురించి అరే మనం ఇంత పెద్ద మినిస్ట్రీ అంటే ఇట్లాంటి మినిస్టర్ ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్ తెలియకపోయినా నేర్చుకోవాలి, నేర్చుకుని మనం ఏదైనా బెటర్గా చేయాలి అనే ఆలోచన ఒక్కరికి లేదండి. ఎంతసేపు బూతులు తిట్టామా, మనం ఏదో కాలం గడుపుకున్నామా, అలానే జరిగిపోయింది అసెంబ్లీ కూడా. సో కాబట్టి నేనేమంటానంటే వీళ్లకు ఆ పొజిషన్స్ కరెక్ట్ కాదని నా పర్సనల్ ఫీలింగ్ అండి.
ఏ అండి, అయితే ఇక్కడ ఇంకొక అంశం ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే మీరు అంటున్నట్లుగా 14 లక్షల కోట్లలోకి రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కూడా లేవనెత్తుంది ఏంటి అంటే, tdp అధికారంలోకి వచ్చాక, అంటే అదే ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఈ సంక్షేమ పథకాలని కొనసాగిస్తాం, ఇంకా మేలుగా ఇస్తాము అని చెప్పేసి అని, మెరుగ్గా ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు కదా. So what do you think, మళ్ళీ ఇప్పుడు ఇంత అప్పుల భారం మీద ఉన్నప్పుడు మళ్ళీ వచ్చి బాబు గారు ఇస్తారు అంటే ప్రజలు నమ్ముతున్నారా? ఏ విధంగా ఉంది వాళ్ళు ఏదైతే ఈ రోజున సూపర్ 6 కావచ్చు, మిగతా పథకాల మీద tdp కానీ ఎన్డీఏ కూటమి కానీ ఇస్తున్నటువంటి హామీల పట్ల ప్రజలు ఏం మాట్లాడుకుంటా ఉన్నారు?
బాబు గారు ఏంటంటే ఎప్పుడు ఒకటే ఆలోచిస్తారండి. బాబు గారు ఆలోచన ఎలా ఉంటుందంటే మనం కంపెనీస్ తీసుకురావాలి, మనం యువతకి ఉద్యోగాలు కల్పించాలి. ఇప్పుడు మీరు చూస్తే కన్నా 20 లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తామని చెప్పి బాబు గారు భరోసా ఇచ్చారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యువతను తీసుకుంటే అతను స్టేట్కి ఎంత ట్యాక్స్ పే చేస్తాడు శాలరీస్లో, సెంట్రల్కి ఎంత పోతుంది, ఇట్లా ట్యాక్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ని తీసుకుంటూ అక్కడ కంపెనీ ప్రొవైడ్ చేస్తే కంపెనీ కట్టే ట్యాక్స్ ఎంత ఉంటుంది, ఇలాగ వాటిని సర్ప్లస్గా మనీ జనరేట్ చేసి ఓకేనా వాటి ద్వారా సంక్షేమం పంచాలి అనేది బాబు గారు ఆలోచన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చెప్తున్నారు కదా, అంటే బాబు గారు వస్తే మళ్ళీ పథకాలు ఎట్లా కంటిన్యూ చేస్తారు, బాబు గారు వస్తే ఇవంతా ఏంటంటే ఆయనకు ఆల్రెడీ ఒక ఎజెండా ఉందండి. తను ఒక క్లియర్ లైన్ ప్రిపేర్ చేసుకుని ఈ హామీలన్నీ ఇచ్చారు. అదేదో రాష్ట్రం బయట సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచో లేకపోతే అప్పులు తీసుకుని వచ్చి ఆయన చేయరు. ఆయన చేసే విజన్ ఎలా ఉంటుందంటే కంపెనీస్ని అట్రాక్ట్ చేయడం, యువతకి జాబ్ కల్పించడం, ఇట్లాంటి ద్వారా సంక్షేమానికి కావాల్సిన రెవెన్యూ జనరేట్ సిస్టమ్, ఎకో సిస్టమ్ని బిల్డ్ చేస్తారు బాబు గారు.
యా, ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే ప్రధానంగా ఎన్డీఏ అనేటప్పుడు tdp క్యాడర్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ ఉంది, ప్రజల్లో కూడా ఒక చర్చ ఉంది. అంటే 2014లో bjp తోటి అలయన్స్ పెట్టుకున్నారు, మళ్ళీ 18లో బయటకు వచ్చేసారు, ఇప్పుడు మళ్ళీ అలయన్స్ అంటున్నారు. అసలు ఈ రకంగా అలయన్స్ పెట్టుకోవడం, మళ్ళీ బయటకు వచ్చేయడం, మళ్ళీ అలయన్స్ పెట్టుకోవడం, దీనిపైన కూడా ఒక రకమైన చర్చ జరుగుతూ ఉంది. మరి అసలు ప్రజలు దీనికి కన్విన్స్ అయ్యారా ఇప్పుడు మళ్ళీ bjp తో అలయన్స్ అనేటప్పటికి?
మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్లీ నేను కూడా ఇది చాలా మందికి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా చూడండి, మనకు రైట్ హ్యాండ్ ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనం ప్రాపర్గా చేయగలుగుతాం ఏదైనా సరే. ఎందుకంటే లెఫ్ట్కి రైట్కి ఉన్న సపోర్ట్ అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే స్టేట్ గవర్నమెంట్లో మన tdp గవర్నమెంట్ ఫామ్ అయిందనుకోండి, సెంట్రల్లో లేదనుకోండి, మనకు సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ ఎవరు బాధ్యతలు, ఎంత లేట్ అవుతుంది, అదే వాళ్ళతో ఉంటే అది చాలా ఫాస్ట్గా బిల్డప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బాబు గారు స్వార్థం కోసమో, లేకపోతే pawan kalyan గారి స్వార్థం కోసమో, లేదా bjp స్వార్థం కోసమో మనం ఎలియన్స్ పెట్టుకోలేదండి.
ఆల్రెడీ రాష్ట్రం లక్షల కోట్లలో అప్పుల్లోకి వెళ్ళిపోయింది. మనం సెంట్రల్ గవర్నమెంట్తో సపోర్ట్ ఉంటేనే మనకు వచ్చే ఇన్స్టిట్యూషన్స్, అదే సెంట్రల్ యూనివర్సిటీస్ కానీ, లేకపోతే నేషనల్ హైవేస్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ పోలవరం లాంటి ప్రాజెక్ట్స్ కానీ, ఇలాంటివన్నీ కంప్లీట్ అవ్వాలంటే సెంట్రల్ సపోర్ట్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. కేవలం రాష్ట్రం డెవలప్మెంట్ కోసమే బాబు గారు, pawan kalyan గారు, bjp మోడీ గారు వీళ్ళు ముగ్గురు కలిసి చాలాసార్లు చర్చించి ఒక అలయన్స్ లాగా ఫామ్ అయ్యారే తప్ప ఏదో మనం ఏదో లాభం కోసమో ఇంకోటో ఇంకోటో కాదండి. సో ఇది ప్రజలందరూ నేను చెప్పింది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
అండ్ మోర్ ఓవర్ అసలు లోకేష్ గారి పాత్ర, ఆయన యువగళం స్టార్ట్ చేసినప్పుడు కానివ్వండి, ఆ యువగళం రన్ అయినటువంటి విధానం కావచ్చు, ఇవన్నీ మీరు బయట దేశాల్లో ఉండి చూశారు కదా, అది ఎలాంటి ఇంపాక్ట్ ఉందనుకుంటున్నారు?
యాక్చువల్లీ లోకేష్ గారు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఈ ysrcp నాయకులు చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా ట్రోల్స్ చేశారు. అసలు లోకేష్ గారిని ట్రోల్ చేసినంత నాకు తెలిసి ఎవరిని నేను చూడలేదండి. బట్ తను ప్రతి ఒక్క ట్రోలింగ్ వీళ్ళు చేసిన ప్రతి ఒక్క దాన్ని తను పాజిటివిటీగా తీసుకొని తనకు తాను బాగా డెవలప్ అయ్యి జనాల్లోకి వెళ్ళినప్పుడు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. యువగళం పాదయాత్ర జరిగినప్పుడు చాలా చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. వెళ్ళి యువతతో కలిసి చెప్పడం, వాళ్ళ సమస్యల్ని కనుక్కోవడం, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ప్రతి ఒక్క మండలానికి తను వెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళ సమస్యల్ని విని, ఇవన్నీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మేము ఖచ్చితంగా నేను మీకు ఉంటాను, అండగా ఉంటాను, మీకు నేను భరోసా ఇస్తాను, మళ్ళీ మన అధికారం వస్తుంది, అధికారం వచ్చిన తర్వాత మీరు పడుతున్న ఇబ్బందులన్నీ నేను కల్లారా చూశాను కాబట్టి దీనంతా నేను మంచి చేస్తాను అని ఒక భరోసా కల్పించాడు జనాల్లో తిరిగి. సో ఇప్పుడు అలాగే కాకుండా అదే కాకుండా యువతకి చాలా భరోసా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతకి లోకేష్ గారి ద్వారా చాలా కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. ఎందుకంటే the way అతను కంపెనీస్ని తీసుకురావడం కానీ, తను IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్నో కంపెనీస్ వచ్చాయి. సో మళ్ళీ ఇలాంటివన్నీ రావాలి, ఇలాంటివన్నీ జరగాలి అంటే సో లోకేష్ గారు ఉండి tdp గవర్నమెంట్ ఫామ్ అయితే ఇంకా మంచిగా జరుగుతుందని సో జనాల్లో స్పష్టంగా అర్థమైంది. అందుకే జనాలు కూడా భారీగా తరలి వచ్చి ఓట్లు వేశారండి.
సో అయితే మీరు వచ్చి మీరు ఏదైతే రాష్ట్రం కోసం అని చెప్పి, ఎందుకంటే జనరల్గా అయితే ఎన్ఆర్ఐస్ కూడా ఏముంది మనం సంపాదిస్తున్నాం కాబట్టి మన రాష్ట్రానికో మన గ్రామానికో ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇంత ఫండింగ్ కింద వాళ్ళు ఏదో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, దాని లెక్కలో అలాగా ఫండింగ్ ఇవ్వడం చూస్తూ ఉంటాం. కానీ ఈసారి ఎన్నికలు మాత్రం నిజంగానే చాలా ప్రత్యేకంగా కనిపించినాయి. అందరూ అక్కడి నుంచి వచ్చి ఇంకా ఎవరైతే బిలో లిటరసీలో ఉంటారో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళందరినీ కూడా మీరు మౌల్డ్ చేసి ఓటు వేయడానికి వాళ్ళు వెళ్ళేలాగా ఎంతగానో కృషి చేశారు. బట్ ఫైనల్గా వచ్చేటప్పటికి దాని రిజల్ట్ కూడా చాలా బాగా కనిపించింది. అండ్ వెరీ thank you అండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఈ ఎలక్షన్ అనే కాదు ప్రతిసారి కూడా రావాలి. ఇంకా అప్పటికి ఎవరైతే ఇంకా ఓటు ఎందుకులే అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉండేటువంటి వాళ్ళు, లేదంటే మన ఒక్క ఓటుతో ఏమవుతుందిలే అని చెప్పి బాధ్యత మరిచినటువంటి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. And what you did it is నిజంగా చాలా గ్రేట్ వర్క్. Thank you అండి.
Thank you.